చంద్రబాబు ప్రభుత్వం మరో భూపందేరానికి తెరలేపింది. చింతాస్ గ్రీన్ ఎనర్జీ భూములు కేటాయిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 2 నెలల కిందటే పుట్టిన చింతాస్కు భారీగా భూ కేటాయింపులు చేసింది. 2000 మెగావాట్ల సామర్థ్యంతో సోలార్ ప్రాజెక్టు ఏర్పాటుకు అనుమతి ఇచ్చింది. ఎకరం 31,000కి లీజుకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. నవయుగ సంస్థకు చెందిన డైరెక్టర్లతో చింతాస్ ఏర్పాటు చేయగా చింతాస్కు ఆగమేఘాల మీద భూములు కేటాయింపులు జరిగిపోయాయి. చింతాస్ డైరెక్టర్లతో ఈనాడు యాజమాన్యానికి బంధుత్వం ఉన్నట్లు సమాచారం. 2 నెలలకే భారీగా భూములు కేటాయిస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో భూములను కేటాయించింది. హరే సముద్రం, బుళ్ల సముద్రం, ఉప్పరపల్లి, ఎర్రబొమ్మనహల్లి, కళ్ళుమరి, మానేరు పరిసర గ్రామాల్లో భూముల కేటాయింపు జరిగింది. కాగా ఊరు పేరు లేని ఉర్సా క్లస్టర్ కు విశాఖలో దాదాపు 3000 కోట్ల విలువైన భూమిని చంద్రబాబు సర్కార్ అప్పనంగా కట్టబెట్టడం సంచలనం రేపిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. కేవలం 2 నెలల వయసు, కనీసం ఓ ఆఫీసు, ఫోన్ నెంబర్, వెబ్సైట్ కూడా లేని ఓ హోహల్ కంపెనీకి మంత్రి నారా లోకేష్ అమెరికా పర్యటన అనంతరం వేల కోట్ల విలువైన భూములను దారదత్తం చేయడం పట్ల అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఉర్సా క్లస్టర్ 5728 కోట్లతో విశాఖలో డేటా సెంటర్, IT campus ఏర్పాటు ప్రతిపాదనకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఇందులో కోసం విశాఖ మధురవాడలోని IT hill number 3లో IT campus కు 3.5 ఎకరాలు, కాపుల్పాడులో డేటా సెంటర్ కు 56.36 ఎకరాలు కేటాయించేందుకు చంద్రబాబు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. అయితే తెలుగు రాష్ట్రాల 10,000 కోట్లకు పైగా పెట్టుబడులు పెడతామంటూ ఒప్పందాలు చేసుకున్న ఉర్సా కంపెనీ గురించి సాక్షి పరిశోధనలో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే.